లేజినెస్ లేదా స్లాక్నెస్ అనేది ఎయిడ్స్ కంటే ప్రమాదమైనది. సమాజంలో అత్యధికులు ఏ పని లేకుండా ఫ్రెండ్స్తో పనికిరాని సొల్లు కబుర్లు చెప్పుకుంటూ తల్లిదండ్రుల సంపాదన మీద పరాన్న జీవులలాగా బ్రతికే వారందరికీ ఉన్న జబ్బు ఏమిటయ్యా అంటే అదే బద్ధకము. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి. అలాగే పని చేస్తూ పోతే ఎంత పనైనా చేయవచ్చు. బొట్టు బొట్టు కలిస్తేనే మహాసముద్రమవుతుంది. రూపాయి రూపాయి కలిస్తేనే 1,00,000 రూపాయలవుతాయి. 1000 కిలోమీటర్ల దూరమైనా ఒక్క అడుగుతోనే ప్రారంభించబడుతుంది. అసలే ప్రారంభించకపోతే ఆ పని ఎప్పటికీ కాదు కదా. The early bird catches more insects అనగా త్వరగా ప్రారంభించిన పనిలో ఎక్కువ శాతం విజయం వర్తిస్తుంది. కొంతమంది అమావాస్యని, వారం, తిథి, నక్షత్రాలు, దుర్ముహూర్తమని మూఢనమ్మకాలతో చేయవలసిన పనులను అనవసరంగా వాయిదాలు వేసి విలువైన సమయాన్ని వృధాగా గడుపుతారు. 24 గంటల్లోని 1440 నిమిషాలలో ప్రతి నిమిషం ఒక్కో రకమైన విలువ కలిగి ఉంటుంది. మంచి చెడు సమయాలు మనం చూసే దృష్టిని బట్టే ఉంటాయి.